ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్థలము ఎబినేజర్. అసలు ఎబినేజర్లో ఏం జరిగింది ఏంటి అని మీరు తెలుసుకోవాలి అంటే సమూయేలు రాసిన మొదటి గ్రంథము 4వ అధ్యాయం మొదటి నుండి ఆ కారు వరకు రాయబడిన మాటలు ఇక్కడ ఉన్నాయి. కొన్ని విషయాలు చదువుతాను, మీరు చూడండి. ఇశ్రాయేలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకు బయలుదేరి ఎబెనెజర్లో దిగగా, ఇజ్రాయేల్ ఎక్కడ దిగారండి? ఇప్పుడు మేము నుంచున్న ఈ స్థలంలో ఇజ్రాయేల్ దిగారు. అంటే ఫిలిష్తీయులు అపేకులోయలు దిగిరి. అపేకులోయ మా వెనకాల ఉంటుంది. అపేకులోయ అంటే ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీద తమ్మును యుద్ధ భక్తులుగా తీర్చుకొనగా వారి యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలు ఫిలిష్తీయులను ఓడించి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ 4000 మంది హతులయ్యిరి. 4000 మంది చనిపోయిన స్థలం అన్నమాట. ఇజ్రాయేళ్ళు 4000 మంది చనిపోయిన ఈ యొక్క ఎబెనెజర్ స్థలంలోనే. అయితే రెండు వాళ్ళు అనుకుంటారు, ఏంటి దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడా ఏంటని అనుకుని దేవుని యొక్క మందసాన్ని ఎక్కడ షిలోహులో ఏలియా దగ్గర ఉన్న మందసంని వారి దగ్గరకు రప్పించుకుంటారు. ఆ మాట చూడండి, యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలందరూ భూమి ప్రతిధ్వని నిచ్చినంత గొప్ప కేకలో వేసిరి. చూడండి, అక్కడ గొప్ప కేకలు వేసి దేవుడు మాతో ఉన్నాడురా, దేవుని యొక్క మనస్సు మాతో ఉందని యుద్ధ భక్తులు తీర్చుకోవడానికి కేకలు వేస్తూ ఉంటే ఫిలిష్తీయులు, 6వ వచనం, ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులో ఈ గొప్ప కేకధ్వని ఏమని అడిగిరి. యెహోవా నిబంధన మందసము దండులోనికి వచ్చిన తెలుసుకుని జడిసి, దేవుడు దండులోనికి వచ్చిననుకుని అయ్యో మనకు శ్రమ, ఇంతకు ముందు వారిలాగూ సంభవింపలేదే. చూడండి, దేవుని యొక్క మనస్సు అంటే ఫిలిష్తీయులు భయపడ్డారు. దేవుని యొక్క మనస్సు అంటే ఫిలిష్తీయులు అంటున్నారు, ఎంత గొప్ప శక్తి గల దేవుడిని మనల్ని ఎవడు విడిపిస్తాడు అని చెబుతూ ఉంటారు. అయితే దేవుని మనస్సు ఉంది కానీ వారు దేవుని మీద ఆధారపడలేదు. ఈరోజు చాలామంది కూడా అలాగే ఉంటారు. అయితే ఇక్కడ చూడండి, ఏలియా ఇద్దరు కుమారులు కూడా చనిపోయిన స్థలము ఇదే. ఏలియా ఇద్దరు కుమారులు స్థలం ఇక్కడే చనిపోయారు. మూడవదిగా ఇక్కడ దేవుని యొక్క మందసం పట్టబడింది. దేవుని యొక్క మందసము ఫిలిష్తీయుల చేతికి పట్టబడిన స్థలం అన్నమాట. ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. May God bless you all.